ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. Praise the Lord. దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. మహోన్నతుడైన సర్వాధికారి రాజాదిరాజు అయిన ప్రభుల ప్రభు ఆయన లోక రక్షకుడు. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన వారలారా, మరలా ఈ నూతన దినాన్ని ఏంటండి, ఈ నూతన దినాన్ని దేవుడు మనకిచ్చాడు. మరలా ఆయన సన్నిధిలో గడిపే కృపను, ఆయన వాక్యం వినటానికి దేవుడు ఇచ్చిన ఇక ఉదయకాల సమయాన్ని బట్టి ప్రభుకి మహిమ కలుగునుగాక. సరే అండి, మరి ఈ daily bread దేవుడిచ్చిన వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను రాసిన సువార్త, యోహాను రాసిన సువార్త, యోహాను సువార్త 12వ అధ్యాయము 26 చదువుతానండి. 26లో లాస్ట్లో ఉంటుందండి. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ఈ రోజున మా అంశం ఏంటంటే నిన్ను ఘనపరిచే దేవుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నిన్ను ఘనపరిచే దేవుడు. ఒకడు నన్ను సేవించిన ఎడల నా తండ్రి అతన్ని ఘనపరచును. ఎవరిని ఘనపరుస్తాడంటే దేవుడు? ఎవరైతే ఆయన్ని సేవిస్తారో. ఏమని వింటున్నారా? దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. ఎవరిని ఘనపరుస్తాడంట దేవుడు? ఎవరైతే ఆయనని సేవిస్తారో వాళ్ళను దేవుడు ఘనపరుస్తాడట. అయితే ఇక్కడ దేవుని సేవించిన వారు కొందరు ఉన్నారు. దానియేలు గ్రంథంలో ఉంటారు. దానియేలు కదండి, 3వ అధ్యాయంలో ఉంటుంది. 2వ అధ్యాయం 17 నుండి నేను చదివిస్తాను. 17 నుండి, 2వ అధ్యాయం 17 నుండి చదువుతాను. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితుడైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి, ఏ సంగతి పైన చదువుతా ఉంటే నెబుకద్నెజరు ఎవరండి కలగంటాడు. కలగని తర్వాత ఆయనకు నిద్ర పట్టదు. శకులుగా అంటారు, జ్ఞానులు, మా చిలంగి పనులు చేసే వారిని అందరినీ పిలిపించుకొని సో అండ్ సో ఇది నేను ఇదిగో కలగన్నాను, కలని చెప్పండి, కలభావం చెప్పండి అంటాడు కదండి. కలను చెప్పండి, కలభావం చెప్పండి అంటే అట్లా చెప్తూ అంటాడు, ఒక మీరు చెప్పలేరు అనుకోండి, తుత్తి నీరుగా మారు, మిమ్మల్ని మామూలుగా ఉండదు, మీకు మిమ్మల్ని చంపిస్తానంటాడు. ఏంటండి ఈ విషయము? అందులో మరి దానియేలు ఉన్నాడు, దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో వీళ్ళందరూ ఉన్నారు కదా, అంటే అన్నని వీళ్ళందరూ ఉన్నారు కదా స్నేహితులు. వారిని కూడా మట్టు పెడతాడంట.
వాళ్ళను కూడా చంపిస్తాడంట. ఇక్కడ ఉంటే చూడండి, అదే అధ్యాయం 2వ అధ్యాయంలో ఉంటుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భూమి మీద ఏ మనుషుడు రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఏ చక్రవర్తియు అధికారియు శకునగారి యొద్దకు, గారి విద్య గలవారి యొద్దకు, కల్దీ యొద్దకు ఇటు సంగతిని విచారింపలేదు. రాజు విచారించిన సంగతి బహు అసాధారణమైనది. దేవతలు గాక మరెవరు ఈ సంగతి తెలియజాలరు. ఇక్కడ చూడండి, అందుకు రాజు కోపం తెచ్చుకొని అత్యాగ్రహం గలవాడై బబులోనులోని జ్ఞానులందరినీ సంహరింపవలనని ఆజ్ఞ జారీ చేశాడు. జ్ఞానులందరినీ, అందులో వీళ్ళు కూడా ఉన్నారు, షద్రకు మేషాకు అబేద్నెగో స్నేహితులు దానియేలు వీళ్ళందరూ ఉన్నారు. ఈ విషయం తెలిసింది ఏంటంటే, ఈ విషయం తెలిసింది దానియేలుకు. ఏం చేశాడు? గబుక్కున ఇంటికి పోయి తన స్నేహితులకు ఈ విషయం చెప్పాడు. ఏంటి? 2వ అధ్యాయంలో ఉంటుంది, అదే అధ్యాయంలో నెబుకద్నెజరు ఏలుబడేందు 2వ సంవత్సరం నిద్ర పట్టకుండేను అని ఉంటుంది. కాగా రాజు తాను కనిన కలను తనకు తెలియజెప్పుటకై శకునగాండ్రను, గారడి విద్య గల వాళ్ళను, కల్దీయులను పిలువన ఆజ్ఞ ఇవ్వగా, నేను ఒక కల కంటిని, ఆ కలభావము తెలుసుకోవాలని నేను మనోవ్యాకులం పొందుచున్నాను. ఏంటంటే ఇక్కడ ప్రైజ్ the lord, హల్లెలూయా. నేను ఒక కలను మరిచిపోతుని అంటాడు రాజు. నేను దాన్ని మరిచిపోతుని కానీ కలను దాని భావను మీరు తెలియజేయనేది. ఇక్కడ ఏంటంటే కల చూశాను, కలను కన్నా కళ మర్చిపోయా, కళ చెప్పాలి, కళ భావాన్ని కూడా చెప్పాలి, లేకపోతే మీరు ఫినిష్ చేస్తానంటే. దానియేలు వెళ్ళి ఏం చేస్తున్నాడంటే నేను ముగించేస్తాను. దానియేలు స్నేహితులు చెప్పి వాళ్ళు ఏం చేశారు? పరలోకముందు దేవుని బబులోనులో తక్కిన జ్ఞానంలో కూడా నశింపకుండునట్లు ఆ కళ యొక్క మర్మ విషయములో పరలోకముందున దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనని వారిని హెచ్చరించెను. అంతటి రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మం దానియేలుకు బయలుపరచబడిన కనుక దానియేలు పరలోకముందున దేవుని స్తుతించెను. కళ భావం అంతా కూడా వచ్చేసి కళ అంత దేవుడు ఏంటంటే బయలుపరిచాడు. దేవుడు బయలుపరిచాడు. ముగించేస్తాను. రాజులను ఆయన కాలమును సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయచ్చు నియమించు ఉన్నవాడు. వివేకమును జ్ఞానము అనుగ్రహించున్నాడు. ఆయన మరో మాటలు మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులను ఆయన వెలుగు యొక్క నివాసస్థలములకు ఆయన ఎద్దే ఉన్నది. మా పితరుల దేవా, నీవు వివేకం బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు. మేము అడిగిన సంగతి తీర్పును మాకు తెలియజేయుచున్నా కనుక నేను నిన్ను స్తుతించుచున్నాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఇక్కడ చదువుతా ఉంటే 24 వరకు చదవండి. అక్కడ ఏంటండి అసలు మరణపు మృదంగం మోగాలి కానీ ఏం చేశాడంటే దేవుడు దానియేలును ఘనపరిచాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దానియేలును ఘనపరచాలి లేదు అక్కడ కదా. కళ అని చెప్పాడు, కళభావాల్ని ఏంటంటే ఆయనను సేవించడం వలన ఘనపరచబడ్డాడు కదండి. ప్రియమటి వాళ్ళారా, దేవుని సేవిస్తున్న నిన్ను దేవుడు ఘనపరచునుగాక. ఘనపరిచే రోజులు అతి త్వరలో, అతి దగ్గరలో ఉన్నాయి. దేవుని కృప మీకు తోడైనుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు తండ్రి, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ కృపల దేవా తండ్రి, అయా నిన్ను సేవించు వారిని ప్రభానికి స్తోత్రములు. ఘనపరిచే దేవుడు అయా దానియేలుకు ప్రభా ఇదిగో తండ్రి, మరి మనకు మరణము రాబోతుంది అని నిన్ను కోరుకున్నప్పుడు ప్రభా ఆ కల ఆ కనిన రాజు కలిగిన కళను బయలుపరిచావు. ఆ జ్ఞానం ఆ కృపనిచ్చావు, అతన్ని ఘనపరిచావు. అతడు నిన్ను సేవించాడు కాబట్టి ఘనపరిచావు. ప్రభు సేవించుచున్న మమ్ములను మీరు ఘనపరిచే దేవుడు. వింటున్న ప్రియబిడ్డలందరినీ ఆశీర్వదించి ఘనపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. God bless you, God bless you all. దేవుని కృప మీకు తోడైనుగాక. ఆమేన్, ఆమేన్. అందరూ వందనాలు.